నిద్రలో గురకబెట్టే అలవాటు ఉంటుంది కదండి, అలా గురకబెట్టరు. అలాంటి గురక పూర్తిగా పోవాలంటే సింపుల్గా ఇలా చేయండి చారు. ఇంకా గురక వచ్చే ప్రసక్తే ఉండదు. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. అలా పెట్టిన తర్వాత యాలకులు ఉంటాయి కదండి, ఒక 4 యాలకులు తీసుకొని వాటిని ఇలా దంచేసి ఆ నీళ్ళలో వేయండి. బాగా మరగనివ్వండి. డికాషన్ ఎలా మరిగిస్తామో అలా మరిగించండి. పూర్తిగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ప్రతిరోజు రాత్రి పడుకోవడానికి ముందు ఈ నీటిని తాగారంటే చాలండి, గురక వచ్చే ప్రసక్తే ఉండదు.
సో గురక అనేది చాలా రీజన్స్ బట్టి ఉంటుంది. ముక్కు బ్లాక్ అయినా ఆర్ ముక్కులో పాలిప్స్ ఉన్నా గురక రావచ్చు, ఎలర్జీస్ ఉన్నప్పుడు గురక రావచ్చు, ఆర్ కొండ నాలుకకి ప్యాలెట్ అంటాం పైన, అది కిందకి దిగిపోతున్నప్పుడైనా గురక రావచ్చు, నాలిక పెద్దగా ఉన్నప్పుడైనా గురక రావచ్చు, ఊపిరి తీసుకోవడం ఈ నేరో యోగా అయినప్పుడు. ఇన్ని రీజన్స్కి ఇదా గురక అనేది చాలా వాస్ట్ టాపిక్. ఏ ప్రాబ్లం వల్ల గురక పెడుతున్నారు అనేది ట్రీట్ చేయాలి, కానీ యాలకులతో అన్నీ అవ్వదమ్మా.